निकले हैं, हम वक्फ बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम मुल्क बचाने निकले हैं। हम రాజ్యాంగాన్ని
తీవ్ర వివాదాస్పదమైన ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ముస్లింల యొక్క మనోభావాలను అలాగే ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. దీంతో పాటుగా వారికి రక్షణ లేకుండా పోయింది. కనుక కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎన్నికల సమయంలో ఒకే దేశం ఒకే చట్టం అని చెప్పేసి అని ప్రచారం చేసిన మోడీ ఈరోజు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముస్లింలని ఇబ్బంది గురి చేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దేశం మొత్తం మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సుమారుగా ఎనభై ఐదు శాతం ఉంటే వారి మధ్య కులాలు, మతాలు, వర్గాలు అలాగే ప్రాంతాలంటూ చిచ్చుపెట్టి ఐక్యత లేకుండా చేస్తా ఉన్నాడు. ఇది తీవ్రంగా దేశం యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశ స్వతంత్ర పోరాటంలో ఇవాళ మైనార్టీల యొక్క పాత్ర ఎక్కువ, ముస్లిం యొక్క పాత్ర ఎక్కువ. దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. ఎర్రకోట మీద ఒకసారి మీరు చూసినట్లయితే ఎర్రకోట మీద సుమారుగా తొమ్మిది వేల మంది పేర్లు దేశం కోసం చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటే అందులో ఏడు వేల మంది పేర్లు ముస్లిమ్సే ఉన్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా ఒకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇండియా ఇండియా గేట్ అంటే ఈ విధంగా దేశం కోసం అరవై మూడు వేల మంది ముస్లిమ్స్ పేర్లే ఉన్నాయంటే వారు దేశం యొక్క స్వతంత్రం కోసం కానీ దేశం అభివృద్ధి కోసం కానీ ఎంతవరకు ప్రాణత్యాగం చేశారో ఒకసారి గుర్తులేదా మీకు గుర్తు చేసుకోండి అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కుట్రపూరితంగా అలాగే అలాగే కుట్రపూరితంగా కానీ లేదా అదేవిధంగా అనేక రకాలుగా ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొచ్చారు. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
నారే తక్బీర్, నారే తక్బీర్, నారే తక్బీర్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरे भाइयों, जो सामने वाले साथी है पीछे आ जाए, सामने वाले साथी पीछे आ जाए, पीछे आ जाए। आराम से, शोर नहीं करना, आराम से, आराम से। ये बच्चे साइड से क्यों आते हैं? साइड से नहीं, तरतीब से चलो, आराम से तरतीब से चलो। सामने वाले साथी साइड आ जाओ, सामने वाले एक साइड आ जाओ।
बाबू पीछे आ जाओ ना, ए बाबू पीछे आ जाओ बाबू, दिखो सामने नहीं, दिखो जी सामने आ जाओ, पीछे आ जाओ, ना पीछे आना तुम्हें सभी। ए डिवाइडर उतरो बाबू, डिवाइडर उतरो, नीचे उतरो, ए डिवाइडर उतरो, नीचे नीचे चलो। पूरे लोग सीधा साथ ही जाओ, एक साथ एक साथ जाओ। రద్దు చేయాలి అమెండ్మెంట్ యాక్ట్ వెంటనే రద్దు చేయండి, అమలు పరిచిన చట్టాన్ని వెంటనే రద్దు చేయండి, అమలు చేసిన వక్ఫ్ చట్టాన్ని వెంటనే రద్దు చేయండి, వెంటనే రద్దు చేయండి. సోదరులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మైనార్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, ఒక మైనార్టీ అంటే మైనార్టీ కాదు సోదరులారా, మిగిలిన వాటి మిషనరీ సంస్థలు ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళకున్న ఆస్తుల్ని లాక్కునే విధంగా కొన్ని చట్టాలు చేస్తూ ఈ భారతదేశంలో బీజేపీ మరియు దానికి మద్దతు ఈ మైనార్టీ ప్రభుత్వాన్ని అణచివేస్తూ చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క మైనార్టీ కూడా ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయం ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క ముస్లిం, ప్రతి ఒక్క సిక్కు, అన్ని మతాల అన్ని కులాల వ్యక్తులు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సోదరులారా, వీళ్ళు చట్టం చేశాం, చట్టం రద్దు కాదనుకుంటున్నారు. కానీ ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. ఈ చట్టం రద్దు కాదు అని మీరు గుర్తుపెట్టుకొని అత్యున్నత న్యాయస్థానం ఎప్పుడైతే ఈ చట్టం రద్దు కాలేదన్నదో ఈ ప్రభుత్వం ఓడిపోయింది. కాబట్టి సోదరులారా, మనందరం కూడా గట్టిగా నిలదీసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ చట్టాన్ని రద్దు చేసుకోవడం కోసం మనమందరం కూడా న్యాయమైన పోరాటం చేస్తాం. మనకు మద్దతుగా చట్టాలు మనందరం సహకరిస్తాం. కాబట్టి సోదరులారా,
కాపాడండి, కాపాడండి.
రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని, భారతదేశాన్ని,
తీవ్ర వివాదాస్పదమైన ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ముస్లింల యొక్క మనోభావాలను అలాగే ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది.
నువ్వు కూడా వెళ్ళు.
దీంతో పాటుగా వారికి రక్షణ లేకుండా పోయింది.
ఏడైందిరా, ఆడికి పోరా, నువ్వు అడ్డం జరుగుతుంది, పోరా పోరాడు పోరా.
కనుక కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎన్నికల సమయంలో ఒకే దేశం ఒకే చట్టం అని చెప్పేసి అని ప్రచారం చేసిన మోడీ ఈరోజు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముస్లింలని ఇబ్బంది గురి చేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దేశం మొత్తం మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సుమారుగా ఎనభై ఐదు శాతం ఉంటే వారి మధ్య కులాలు, మతాలు, వర్గాలు అలాగే ప్రాంతాలంటూ చిచ్చుపెట్టి ఐక్యత లేకుండా చేస్తా ఉన్నాడు. ఇది తీవ్రంగా దేశం యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశ స్వతంత్ర పోరాటంలో ఇవాళ మైనార్టీల యొక్క పాత్ర ఎక్కువ, ముస్లిం యొక్క పాత్ర ఎక్కువ. దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. ఎర్రకోట మీద ఒకసారి మీరు చూసినట్లయితే ఎర్రకోట మీద సుమారుగా తొమ్మిది వేల మంది పేర్లు దేశం కోసం చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటే అందులో ఏడు వేల మంది పేర్లు ముస్లిమ్సే ఉన్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా ఒకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇండియా ఇండియా గేట్ అంటే ఈ విధంగా మూడు వేల మంది ముస్లిమ్స్ పేర్లే ఉన్నాయంటే వారు దేశం యొక్క స్వతంత్రం కోసం కానీ దేశం అభివృద్ధి కోసం కానీ ఎంతవరకు ప్రాణత్యాగం చేశారో ఒకసారి గుర్తులేదా మీకు గుర్తు చేసుకోండి అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని, మత స్వేచ్ఛను, మత స్వేచ్ఛను, మత స్వేచ్ఛను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం.
కాదబ్బాయ్, ఒరేయ్ దిగరా. రాచి నా పట్టుకున్నా దింపి దిగింది దింపాలే. రా ఇట్రా, నా వెనకరా, నా వెనకరా. ఇప్పుడు మీ మీ విషయం సుమన్ టీవీలో ఇవ్వద్దా? నువ్వు తీసుకుంటే ఏముంది? నా నా దగ్గర నేను ఇస్తాగా నీకు కావాలంటే. బ్రహ్మాండంగా ఇస్తాను. నువ్వు నా ఫోన్ నెంబర్ చెప్పు, నీ నెంబరు.
హిందూ మతోన్మాద బీజేపీ.
శక్తులు కొన్ని ఈ అమెండ్మెంట్ యాక్ట్ తోటి కొన్ని రకాలైనటువంటి విద్వేషాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुअज़्ज़ज़ दोस्तों और बुजुर्गों, सब साथी आराम से, दौड़ना नहीं, इत्मीनान से। खाली बहुत से खेड़ा गाँव वाले आते हैं, हमें हल्का चलना है। मैं बोला आपको खुला खुला चलो, इधर वाले बैनर के पीछे रहो भाई, बैनर सामने रहने दो, पीछे रहो तुम लोग जरा खड़े, एक मिनट जरा खड़ा, बैनर जरा सामने आए दो। हम जो बोलते हैं उसको साथ चले, साथ चले बोलना। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। हम वक्फ को बचाने निकले हैं, हम वक्फ को बचाने निकले हैं, हम मुल्क बचाने निकले हैं, हम मुल्क बचाने निकले हैं, हम कॉन्स्टिट्यूशन को बचाने निकले हैं, हम दस्तूर को बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम मुल्क की हिफाजत के लिए निकले हैं, हम जुल्म के खिलाफ निकले हैं। వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, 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 కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి, బోలో రద్దు చేయాలి, రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం. हम मुल्क बचाने निकले हैं, हम वक्फ बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम दस्तूर बचाने निकले हैं, हम दस्तूर हिंद बचाने निकले हैं, हम कॉन्स्टिट्यूशन बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम जुल्म के खिलाफ निकले हैं, हम वक्फ बचाने निकले हैं, हम दस्तूर बचाने निकले हैं। हिंदू, मुसलमान, सिख, ईसाई।